ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. devaprasna వీక్షకులకు స్వాగతం. మీ పేర్లో మొదటి చేత ప్రారంభమైతే జయ, జయవర్ధన్, జయలలిత ఇలా మీ పేరు ఏమైనా ఉంటే, జానకి ఇలా మీ పేరు ఉంటే రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం జూన్ నెల మీకు ఎలా ఉంటుంది చూద్దాం. మిత్రులు, మీ అందరికీ తెలుసు, ఈ జాతకానికి జన్మ నక్షత్రానికి సంబంధం లేదు. కేవలం పిలిచే పేర్ల మొదటి చేత ప్రారంభమైతే ప్రశ్నా విధానంలో ఫలితాలు చెప్పే ప్రయత్నం చేస్తున్నాను, గమనించండి. మరొక ముఖ్యమైన సూచన ఏమిటంటే, ప్రతి నెల రెండు సార్లు ఒకటవ తారీఖు తర్వాత పదిహేను తారీఖు తర్వాత మన devaprasna కార్యాలయంలో సామూహికంగా నవగ్రహ నక్షత్ర పరిహార హోమాలు జరుగుతాయి. టారో రీడింగ్ ద్వారా రాశి ఫలితాలు చెప్తున్న పరిహార ప్రక్రియలని కూడా అందులో పాల్గొంటున్న అందరి గోత్రనామాలతో సామూహికంగా జరుగుతాయి. వాటికి సంబంధించి పూర్తి వివరాలన్నీ కూడా రాశి ఫలితాల తర్వాత వీడియో రూపంలో అందిస్తున్నాం, చూడండి. ఈ నెల మీకు ఎలా ఉందో చూద్దాం. ఎంప్రెస్ ఇంకోటి చేస్తాను. ఫైవ్ ఆఫ్ సోర్డ్స్ కార్డు తీసుకుందాం. కింగ్ ఆఫ్ పెంటికల్స్ బాగుంటుంది, అన్ని రకాలుగా బాగుంటుంది. కార్యసిద్ధి, శత్రువుల మీద విజయం, అన్ని రకాలుగా బాగుంటుంది. వివాహాన్ని శుభకార్యాలు, సొంత ఇల్లు, ఉద్యోగము ఇలాంటివి చేసే ప్రయత్నాలన్నింటిలో కూడా సక్సెస్ వస్తుంది. స్థిరమైన జీవితం, ఉన్నతమైన జీవితము, ఆర్థికంగా బలపడము, ఇలాంటి వాటి కోసం మీరు చేసే ప్రయత్నాలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా సఫలీకృతం అవుతాయి. అన్ని రకాలుగా బాగుంటుంది. మధ్యలో చిన్న చిన్న సమస్యలు ఉండొచ్చు, ఉన్నప్పటికి కూడా ఓవరాల్గా బాగుంటుంది. ముఖ్యంగా ఆడవారికి చిన్న అనారోగ్యం, చాలా మైనర్ లెవెల్ ఏదైనా చిన్న హెల్త్ ఇష్యూ ఏదైనా వచ్చే అవకాశం ఉంటుంది. మిగిలినవన్నీ బాగుంటాయి, లైఫ్ ఎంజాయ్ చేస్తారు, చాలా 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 బాగుంటుంది. అలాగే పెళ్ళైన వాళ్ళకి ప్రెగ్నెన్సీ కోసం వెయిట్ చేస్తూ ఉంటే ప్రెగ్నెన్సీ వచ్చే అవకాశం కూడా కనపడుతోంది. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past five of cups, present two of cups, future queen of wands. మీకు మీరు ఒక ముఖ్యమైన విషయం మీరు గమనించుకోవాలి. మీకు బాగుంది అని మీరు ఊరుకోకుండా మీ చుట్టుపక్కల సమాజాన్ని గమనించుకోవాలి. మీరు గమనించుకుంటూ ఉంటారు, అయినప్పటికీ సరిపోదు, ఇంకా దృష్టి పరిధి పెంచాలి. అంటే మీకు అనుకూలం ఎవరు, వ్యతిరేకం ఎవరు, ఎవరు ఎలా ఉంటారు, మీ మీ మీద జలసీ ఎవరికైనా ఉందా, వ్యతిరేకంగా ఎవరైనా పనిచేస్తున్నారా, ఇవన్నీ కూడా గమనించుకుంటూ ఉండాలి. మీ పాస్ట్లో ఉన్న దాంట్లో కొంత అసంతృప్తి, కొంత డిసప్పాయింట్మెంటు, ప్రజెంట్లో సపోర్ట్ ఇస్తున్నట్టుగా నటిస్తూ మీ గురించి కొంత ఇన్ఫర్మేషన్ తీసుకునేవాళ్ళు, మిమ్మల్ని వెన్నుపోటు పొడిచే అవకాశం కోసం ప్రయత్నం చేసేవాళ్ళు కొంతమంది ఉంటారు. సహాయం దొరుకుతుంది, తీసుకోవాలి, తప్పదు. అలాగే మీరు కూడా సహాయం చేయాలి. ఒక ఆఫీస్లో ఉద్యోగం చేస్తున్నారు, నోటీస్ పీరియడ్లో ఉన్నారు, మీ బాస్ మీ పని చెప్తారు, మీరు పని చేయాల్సిందే.
లేదు మీరు నోటీస్ పీరియడ్లో ఉన్నారు, మీరు పెద్ద సీనియర్ పొజిషన్లో ఉన్నారు, మీ కింద వాళ్ళు మీరు పని చెప్పాలి, చేయించాలి. లాస్ట్ అవర్ దాకా పని చేయాల్సిందే. సహాయం తీసుకోవాలి, సహాయం చేయాలి. అయితే దానివల్ల మన ప్రభావం ఏమైనా ఉంటుందా దాని మీద మన మీద అని గమనించుకోవాలి. ఫ్యూచర్ కార్డు కొంత నరఘోష కనబడుతోంది, చిన్న చిన్న అనారోగ్యాలు కనబడుతున్నాయి ఆడవారికి ఎవరికైనా కొంచెం జాగ్రత్తలు తీసుకుంటే పర్వాలేదు. కుటుంబపరంగా సామాజికంగా మీకు ఎలా ఉంటుంది? The world కుటుంబపరంగా బాగుంది, సామాజికంగా టెన్ ఆఫ్ పెంటికల్స్. కుటుంబపరంగా సామాజికంగా రెండింటిలోనూ కూడా గౌరవాలు భంగాలు ఏమి ఉండవు, బాగానే ఉంటుంది. ప్రశాంతమైన జీవితం ఉంటుంది, అనుకూలంగా ఉంటుంది, అన్ని రకాలుగా బాగానే ఉంటుంది. ఉద్యోగస్తులకి ఎలా ఉంటుంది? త్రీ ఆఫ్ సోర్డ్స్. ఇంకో కార్డు తీసుకుందాం. సెవెన్ ఆఫ్ వ్యాండ్స్. తుడిలో తప్పించుకుంటారు, ఉద్యోగ భంగం కాకుండా, అంటే ఉద్యోగం పోయే అవకాశం ఉంటుంది చాలామందికి, చివరిలో తప్పించుకుంటారు. మీకు చెప్పాను కదా బాగుంటాయన్ని, చిన్న ఇబ్బందులు ఏమైనా రావచ్చేమో అని అన్నాం కదా. ఇక్కడ సపోర్ట్ అనే పాయింట్ ఉన్నప్పుడు మీ నుంచి ఏదైనా సీక్రెట్స్ బయటికి పోయి బయటికి వెళ్ళి మిమ్మల్ని ఇరికించే అవకాశం ఉంటుంది. అందరికి మీరు చేస్తున్న ఉద్యోగ స్థలంలో ఆ కంపెనీ మ్యాటర్స్ కానీ కంపెనీ పాలసీలు కానీ వేరే వాళ్ళు ఎవరికి ఇవ్వద్దు. మీ పాస్వర్డ్ లాగిన్ అయ్యి వేరే వాళ్ళు చెప్పి వేరే వాళ్ళ కంప్యూటర్ మీరు లాగిన్ అవ్వడాలు ఇలాంటి పనులు చేస్తే అకస్మాత్తుగా ఇబ్బంది తలెత్తే అవకాశం ఉంటుంది. మొదటి పది రోజుల్లో కనబడుతుంది అలాంటి ఇబ్బంది, తర్వాత ఇబ్బంది ఏమి ఉండదు. ఉద్యోగం లేని వాళ్ళ పరిస్థితి ఏమిటి? వీల్ ఆఫ్ ఫార్చ్యూన్, ప్రయత్నం చేస్తే వెంటనే ఉద్యోగం వచ్చే అవకాశం ఉంది. రిఫరెన్స్లు ట్రై చేయండి, బాగుంటుంది. మీరు సొంతంగా చేసుకున్నా కానీ బాగానే ఉంటుంది. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? డెవిల్, ఇంకో కార్డు తెద్దాం డెవిల్ కార్డుకి. నైన్ ఆఫ్ సోర్డ్స్, కొంత ఒత్తిడికి గురవుతూ ఉంటారు మీరు, జాగ్రత్తగా చూసుకోండి. ఇన్వెస్ట్మెంట్స్ పక్క వాళ్ళని చూసి మీరు చేయాలి మీరు చేయదని చేయాలని చెప్పి చేస్తే చేతులు కాలిపోతాయి. షేర్ మార్కెట్ డబ్బులు వస్తాయి, మనకి సెన్సెక్స్ పడిపోయింది, మళ్ళీ రైజ్ అవుతుంది, ఇన్వెస్ట్మెంట్ రైట్ టైం, ఇవన్నీ చాలామంది సలహాలు చెప్తూ ఉంటారు. మీకు ఎక్స్పీరియన్స్ ఉందా? మీకు ఎక్స్పీరియన్స్ లేకపోతే మీరు వెళ్ళొద్దు ఏ పనికి కూడా. డబ్బులు ఖర్చుల విషయంలో, ఇన్వెస్ట్మెంట్ విషయంలో దెబ్బతినే అవకాశం ఉంటుంది. ఏదైనా ఫ్రాడ్కి మీరు ఫ్రాడ్ కాల్స్ వీటి వల్ల దెబ్బతినే అవకాశం ఉంటుంది. ఓటీపీలో చెప్పి వేరే వాళ్ళకి ఈ ఫ్రాడ్ పర్సన్స్ ఉంటారు కదా, ఆ రకంగా మీరు ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. ఆర్థికంగా మీకు ఎలా ఉంటుంది? టెన్ ఆఫ్ వ్యాండ్స్, కొంత ఆర్థికమైన ఒత్తిడి ఉంటుంది, కొంచెం పేమెంట్స్కి భారం ఒకేసారి అకస్మాత్తుగా పెరిగిపోతుంది, తట్టుకోవాలి. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? ఫైవ్ ఆఫ్ వ్యాండ్స్, పెద్ద సమస్యలు ఏమి ఉండవు. ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? టూ ఆఫ్ పెంటికల్స్, కొంచెం ఫైనాన్షియల్ మ్యాటర్స్ కొంచెం ఒత్తిడి కనబడుతుందని చెప్పాను కదా. ఈ వ్యాపారం చేసే వాళ్ళకి వాళ్ళకి కొంత ఒత్తిడి కనబడుతుంది, కొంచెం ఇబ్బందులు అయితే ఆర్థికంగా అడ్జస్ట్మెంట్కి దానికి ఇబ్బందులు పడుతూ ఉంటారు. ఏదైనా కొనాలన్నా అమ్మాలన్నా కానీ మీరు అన్ని లోన్స్ ఫెసిలిటీస్ అవన్నీ చూసుకుని దాన్ని బట్టి చేయండి, కానీ తొందరపడద్దు. మగవారి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? హీరోఫ్యాంట్. ఆడవారి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? Page of pentacles. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? మూన్. సంతానపరంగా ఎలా ఉంటుంది? Knight of pentacles. విద్యార్థిని పిల్లలకి ఎలా ఉంటుంది? టవర్. టవర్ కార్డు ఇంకో కార్డు తీసుకుందాం.
Page of pentacles. మగవారికి చాలా బాగుంది, ఆడవారికి చాలా బాగుంది. వైవాహిక జీవితం కూడా బాగానే ఉంటుంది. సంతానపరంగా కూడా బాగుంది. ఎటువంటి ప్రత్యేకమైన ఇబ్బందులు ఏమి ఉండవు. గుర్తింపు గౌరవం వస్తాయి ఆడవారికి కానీ మగవారికి కానీ. వైవాహిక జీవితంలో చిన్న చిన్న ఇబ్బందులు ఉంటాయి. మధ్యలో సూటిపోటి మాటలు, వేరే వాళ్ళు అనవసరంగా ఇన్వాల్వ్ అయ్యి మిమ్మల్ని ఏదైనా ఇబ్బంది పెట్టే ప్రయత్నం, దాన్ని పెద్దగా పట్టించుకోవద్దు. మీ పని మీరు చేసుకెళ్ళండి, బాగుంటుంది. సంతానపరంగా కూడా చెప్పుకోదగిన ఇబ్బందులు ఏమీ లేవు. ఈ విద్యార్థుల పిల్లలు కూడా కొంచెం ఏదైనా ఇబ్బంది పడబోయి తప్పించుకుంటారు. క్యాంపస్ ఇంటర్వ్యూస్ కానీ ఏదైనా అగ్రిమెంట్ అది ఇప్పుడు కొత్తగా క్యాంపస్ ఇంటర్వ్యూ అయింది, ఓ మూడు సంవత్సరాలు బాండ్ అంటే చాలా ఎక్కువ టైం అది. మూడు సంవత్సరాల బాండ్ అనేది సంతకం పెట్టేపోయి ఉద్యోగం రావట్లేదు, ఫ్రస్ట్రేషన్, మళ్ళీ లాస్ట్లో ఆగి దాని నుంచి తప్పించి బయటకు వస్తారు, పర్వాలేదు. మొదటి వారం ఎలా ఉంటుంది? Seven of cups. రెండో వారం ఎలా ఉంటుంది? Ten of swords. మూడో వారం ఎలా ఉంటుంది? సిక్స్ ఆఫ్ సోర్డ్స్. నాలుగో వారం ఎలా ఉంటుంది? King of wands. మొదటి వారం పర్వాలేదు, కొంచెం శక్తి మించిన కోరికలు, రకరకాల ప్లాన్లు, రకరకాల ఆలోచనలు, ఏం చేయాలి, ఎలా చేయాలి, ఇంత ముందర ఆగిపోయిన పని ఎప్పుడు మొదలు పెట్టాలి, ఇలాంటి ఆలోచనలు ఉంటాయి, పర్వాలేదు. రెండో వారం బాగానే ఉంటుంది, కొంచెం మార్పులు ఉంటాయి, బాగానే ఉంటుంది. మూడో వారం కొంచెం పని భారం పెరిగిపోతూ ఉంటుంది. ఉద్యోగస్తులకు ముఖ్యంగా వ్యాపారస్తులకు పని భారం పెరిగిపోతూ ఉంటుంది. నాలుగో వారం కూడా బయట విషయాలు కొంచెం విషయాలు జాగ్రత్తగా ఉండాలి. మిమ్మల్ని ఎవరు అబ్జర్వ్ చేసి కొంత ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తూ ఉంటారు. మీ పర్సనల్ మ్యాటర్స్ ఇన్వాల్వ్ అవుతూ ఉంటారు. మీరు ఎదుర్కోలేక, నో అని చెప్పలేక, ఎస్ అని అవునలేక ఇబ్బందులు పడుతూ ఉంటారు. కొంచెం జాగ్రత్తగా ఉండండి. పరిహారం ఏం చేసుకోవాలి? త్రీ ఆఫ్ వ్యాండ్స్ ఇంకో కార్డు తీసుకుందాం. స్టార్ ఇంకో కార్డు తీసుకుందాం. Hanged man. మీ నిత్యపూజ చేసుకోండి. మీ జాతకం ఉంటే మీ జన్మ నక్షత్రం బట్టి ఆ రోజు ఏదైనా మీరు బియ్యం దానం, కిలోంబో బియ్యం దానం వండి ఇస్తే బాగుంటుంది. లేదంటే మీరు భేతాళ జపం చేసుకోండి. ఓం తురుతురు భేతాళాయ స్వాహ ఒక అగరత్తి వెలిగించి బయట పెట్టి జపం చేసుకోవచ్చు. ఉపదేశం తీసుకుని చేస్తే మంచి, చెయ్యి ఉపదేశం లేకపోయినా కానీ జపం చేసుకోవచ్చు. ఒక అగరత్తి వెలిగించి ఆ పొగ బయటికి పోతూ ఉంటే మీరు జపం చేసుకోండి, బాగుంటుంది మీకు. పర్వాలేదు. కొన్ని విషయాలు జాగ్రత్తలు తీసుకోండి, మాడపడకుండా చూసుకోండి. శుభం భూయాత్.